చిత్తూరు జిల్లా పుంగనూరు శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయంలో నూతన ధ్వజస్తంభ పనులు శనివారం ఆలయ ఆవరణలో ఘనంగా ప్రారంభమయ్యాయి. అర్చకులు బాలసుబ్రహ్మణ్యం, రాములు ప్రత్యేక పూజలు నిర్వహించగా భక్తుల మధ్య మంగళ వాయిద్యాల నడుమ ధ్వజస్తంభం మానుకి పూజలు నిర్వహించారు. అనంతరం పనులు ప్రారంభమయ్యాయి. సుమారు 4 లక్షల రూపాయల వ్యయంతో ఇత్తడి తొడుగుతో ధ్వజస్తంభం ఏర్పాటు చేయించినట్టు అర్చకులు తెలిపారు. ఆలయ ఈవో కమలాకర్ పర్యవేక్షణలో పనులు వేగవంతంగా కొనసాగనున్నాయని, త్వరలో భక్తుల దర్శనార్థం కొత్త ధ్వజస్తంభం ప్రతిష్ఠించబడుతుందని వారు తెలిపారు.
ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, హస్తయోః సమర్పయామి, పాదయోః పాద్యం పాద్యం సమర్పయామి, స్నపయామి, స్నానం స్నానం సమర్పయామి. ఓం మహేశ్వరాయ నమః, ఓం శంభవే నమః, ఓం వినాశిన్యే నమః, ఓం నీలలోహితాయ నమః, ఓం శంకరాయ నమః, ఓం శూలపాణయే నమః, ఓం ఖట్వాంగినే నమః, నాగవాసిన్యం గౌకినీం కఠోరాం త్రిపురాంతకాం శంకాం శభారూఢం భస్మోద్ధూలిత విగ్రహాం కామప్రియాం సర్వయాం త్రయమూర్తిం మహేశ్వరం త్వం సూర్యాగ్నిలోచనం అవిషిన్నిగ్నయాం సోమాం పంచముఖం గణనాథం ప్రజాపతయం హిరణ్యరేతస్యం దర్శిం గిరీశం గిరీశం అనగాకృతికపుష్పం వర్గాంగ విశ్వాసం పురారాతం భగవతి. గజస్తంభము రాతిది ప్రతిష్టాపన చేయడం జరిగింది ముందు కార్తీక మాసం అప్పుడు. ఇప్పుడు జీర్ణావస్థకు చేరిన ఈ ధ్వజస్తంభ నిర్మాణానికి చేయాలని చెప్పి సంకల్పం చేసినాము. దానికి ఈ మధ్యమాన్ని తీసుకురావడం జరిగింది. ఈ తీసుకురావడానికి కూడా రాజా మొదలియార్ గారు, అశ్వత్థ గారు, మళ్ళీ భరత్ కుమార్ గారు, శివ మున్సిపాలిటీ శివ సార్ గారు, వీళ్ళందరూ సహకారంతో ఈ మాన్ని తీసుకురావడం జరిగింది. ఈరోజు ఈ మాన్ని చెక్కడానికి, ధ్వజస్తంభం మాదిరి రెడీ చేయడానికి అంతా ఒప్పించడం జరుగుతూ ఉంది. ఇదంతా కూడా ఒక 4 లక్షల రూపాయల ఎస్టిమేషన్తో ఈ ధ్వజస్తంభ నిర్మాణం ఇత్తడి కవచంతో ఏర్పాటు చేయాలని చెప్పి సంకల్పం చేశాము. ఈ ధ్వజస్తంభము శివుని పాదాలు, శివ ఆలయం అంతా ప్రాకారం అయితే శివుని గర్భగుడికి ఉండే కవాటాలు ఇవన్నీ కూడా చెవులు, వాస్తు పురుషులు మాదిరి శివాలయం మొత్తం ఉంటే ఈ ధ్వజస్తంభం అనేది శివ పాదాలుగా చెప్పబడతా ఉంది. తొలి నమస్కారం వీటికి చేసుకొని ఆలయంలో ప్రవేశించాల. రథోత్సవాలు కానీ ఎటువంటి ఉత్సవాలు ఆలయంలో జరగాలన్నా కూడా ధ్వజారోహణతోనే అన్నీ ప్రారంభమవుతాయి. అటువంటి ముఖ్య స్థానం శివ అటువంటి ఆలయ నిర్మాణంలోనే, ఆలయ వాస్తులోనే ముఖ్య ముఖ్య స్థానం వహించినటువంటి ఈ ధ్వజస్తంభాన్ని ఇక్కడ స్థాపన చేయడానికి అందరూ భక్తులందరూ కూడా సహకరించి ఈ ధ్వజస్తంభాన్ని ఇక్కడ నిలపవలసిందిగా కేసీటీవీ ద్వారా.